హలో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఫ్రైడ్ రైస్ తినడానికి బయటకు వెళ్తామంటున్నారా? సో ఇలా ఒకసారి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి తిన్న తర్వాత ఇంకెప్పుడు బయటకు వెళ్తామన్న మాట కూడా రాదు. ఇంట్లోనే చక్కగా చేసుకొని తినేయచ్చు. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా మనం తీసుకున్న చికెన్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో 1 స్పూన్ కార్న్ఫ్లవర్, 1 స్పూన్ మైదా, తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం బాగా కలిగిన తర్వాత ముక్కలన్నిటికీ మొత్తం పట్టిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని, 10 నిమిషాలు అయిన తర్వాత ఇలాగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఇలా పకోడీలా చిన్న చిన్నగా వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుని తర్వాత ఇలా 3 గుడ్లను తీసుకొని అదే ఆయిల్లో ఈ 3 గుడ్లను కూడా వేసేసుకొని ఇలా బాగా రోస్ట్ చేసేసుకొని ఇందులోనే కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించుకొని, ఇది బాగా వేగుతున్నప్పుడే కొంచెం పసుపును కూడా వేసి వేయించిన తర్వాత మన దగ్గర ఉన్న కూరగాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇది వేగుతున్న తర్వాత చికెన్ కూడా ఇందులో వేసుకొని వేగించుకోవాలి. ఇలా బాగా వేగుతున్నప్పుడే మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుని ఇలా నెమ్మదిగా రైస్ మొత్తాన్ని ముక్కలకి అంటి కలిపేలాగా మెల్లమెల్లగా కలుపుకోవాలి. అందులోనే మెల్లమెల్లగా కలుపుతుండగా కొంచెం కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. కలుపుతున్నప్పుడు అందులో కొంచెం వెనిగర్, సోయా సాస్ వేయడం వల్ల దీని టేస్ట్ అయితే రెస్టారెంట్లో తిన్నంత ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది మాత్రం మర్చిపోకండి, ఇది మాత్రం పక్కా. తర్వాత ఇంకేముంది, ఎంతో టేస్టీ అయిన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనికి మీకు కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు.
ఆనియన్స్ పెట్టుకొని.
మంచిగా ఈ ఫ్రైడ్ రైస్ తింటుంటే భలే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank.